అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు పార్లమెంట్లో చర్చల తీరుపైన RSS చీఫ్ మోహన్ భాగవత్ స్పందించారు. ఎన్నికలు ముగిసిన తర్వాత దేశంలో నిర్మాణం పైన రాజకీయ పార్టీలన్నీ కూడా దృష్టి సారించాలని ఆయన కోరారు. ఎన్నికలు యుద్ధం కాదని, పోటీ మాత్రమేనని ఆయన సూచించారు. ఏకాభిప్రాయం కోసం జరిగేటువంటి ప్రక్రియే ఎన్నిక అని ఆయన అభివర్ణించారు. పార్లమెంటుకు రెండు పార్శ్వాలు ఉంటాయని, కాబట్టి ప్రతి అంశాన్ని రెండు కోణాల్లో చర్చించడం ఉత్తమం అని ఆయన అన్నారు. ప్రతి సమస్యను ఒక పార్టీ ఒకవైపు ప్రస్తావిస్తే ప్రతిపక్షం మరొక కోణాన్ని లేవనెత్తాలని ఆయన అభిప్రాయపడ్డారు. నాగపూర్ మహానగరంలో సోమవారం జరిగినటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్త వికాస వర్గ 2 ముగింపు కార్యక్రమంలో మాట్లాడినటువంటి మోహన్ భాగవత్, ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ప్రజా తీర్పు వస్తుందని, అయితే ఈ ప్రజా నిర్ణయం ఎందుకు వస్తుంది, కారణాలేంటి అనే అంశాలు RSSకి సంబంధించినవి కావని స్పష్టం చేశారు. ఎన్నికల్లో ప్రజాభిప్రాయాన్ని మెరుగైన రీతిలో అర్థం చేసుకోవడానికి సంఘం పనిచేస్తుంది. ఏకాభిప్రాయం మనందరి సంప్రదాయం. ఆ దిశగా పురోగతి కనిపిస్తోంది. ఎన్నికల ప్రక్రియ యుద్ధం కాదు, పోటీ మాత్రమే అని మోహన్ భాగవత్ అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి శ్రీ క్షేత్ర గోదావరి ధామ్ పీఠాధిపతులు శ్రీ రామగిరి మహారాజ్ మాట్లాడుతూ, ఎందరూ ఎన్ని నిందలు వేసినా, మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా, లక్ష్మీదేవి ఇంట్లో తిష్టేసినా, ఇంటి నుంచి నిష్క్రమించిన, ఇప్పటికిప్పుడు మృత్యువు వచ్చినా, యుగాంతంలో మరణం సంభవించినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా ధీర పురుషులు న్యాయ మార్గంలోనే ఉంటారని, తప్పుడు మార్గాల్లోకి వెళ్ళరని, ఇలాంటి సంస్కారం కేవలం రాష్ట్రీయ స్వయంసేవక సంఘ ద్వారా మాత్రమే లభిస్తుందని అన్నారు. అనుకూల పరిస్థితులున్నా ప్రతికూల పరిస్థితులున్నా సమృద్ధి, సమర్పణాభావం, సామాజిక సమరసత రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ద్వారా లభిస్తుందని, సంఘం ద్వారా జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాలతో తాను చాలా ప్రభావితం అయ్యానని తెలిపారు. 1925లో డాక్టర్ కేశవ బలిరామ్ హెడగేవర్ ప్రారంభించినటువంటి సంఘం ఇప్పుడు మహావృక్షమైందన్నారు. ఇదంతా స్వయం సేవకుల యొక్క సమర్పణాభావం, కర్తృత్వ భావన, త్యాగం వల్లనే సాధ్యమైందన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సనాతన ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి చాలా వేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని, కానీ సనాతన ధర్మాన్ని సాధు సంతులతో పాటు అత్యంత సమర్పణాభావం కలిగినటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ స్వయంసేవకులు కాపాడుతూ వస్తున్నారని పేర్కొన్నారు. భారతదేశం యుద్ధభూమి కాదని బుద్ధభూమి అని రామగిరి మహారాజ్ స్పష్టం చేశారు. ఇది రామచంద్రుని భూమి అని, రామచంద్రుని ఆదర్శ భావాలను ఈ హిందూ సంస్కృతి అందరికీ ఇచ్చిందన్నారు. దేశాన్ని, సంస్కృతిని కాపాడుకోవడానికి సంఘం ఏ ప్రయత్నం అయితే చేస్తుందో దానిని మరింత ముందుకి తీసుకెళ్లాలని రామగిరి మహారాజ్ ఆకాంక్షించారు.
ప్రతి సంవత్సరం నాగపూర్లో వేసవిలో RSS కార్యకర్తలకి శిక్షణా శిబిరం జరుగుతుంది. దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి అనుమతి ఉన్నటువంటి కార్యకర్తలకు ఈ శిబిరంలో 25 రోజుల పాటు శిక్షణ లభిస్తుంది. ఈ ఏడాది ఈ శిబిరంలో దేశం మొత్తం మీద నుంచి 936 మంది పాల్గొని శిక్షణ పొందారు. ఆ శిబిరం యొక్క ముగింపు కార్యక్రమం నాగపూర్లో సోమవారం జరిగింది. భారత్ మాతాకి జై.